ఓకే, exercise ఎంతసేపు చేసాం, ఏం చేస్తాం అనేది మ్యాటర్ కాదు. సో exercise చేసిన తర్వాత ఏమి ఇస్తున్నాం అనేదే మ్యాటర్. సో ఎప్పుడైతే బాడీకి కావాల్సిన ఎయిటీ పర్సెంట్ nutrition ఫుల్ఫిల్ చేస్తామో, సో డెఫినెట్లీ మనం చేసిన దానికి యూజ్ ఉంటుంది. అదే ఎయిటీ పర్సెంట్ nutrition ఇవ్వకోకుండా ఓన్లీ ట్వంటీ పర్సెంట్ exercise చేస్తే ఇంకా బాడీని ఇంకా ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం. సో ఇవాళ gym లో beginner beginner in the sense one or two months అయి ఉంటుందేమో మేబీ gym gym కి వచ్చి. సో నేను కూడా స్టార్టింగ్లో ఏం ఫేసెస్ చేస్తారు ఏంటి అని చెప్పి అడిగాడు. నేను ఒక వన్ మంత్ అవుతుంది gym కి వచ్చి, ఏదైనా టిప్స్ ఉన్నాయా అని. బిగినర్స్ మిస్టేక్స్ కొన్ని ఉంటాయి. సో స్టార్టింగ్లో కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం కదా, అవి ఏమైనా నీకు యూజ్ అవుతాయేమో ఫాలో అవుతూ ఉన్నాను. సో gym కి వచ్చే ముందు ఏం చేస్తున్నావు అన్నాను. సో టిఫిన్ చేసి వస్తున్నా అని చెప్పాను. సో టిఫిన్ అంటే ఏం తింటున్నావు అని. ఏం తింటున్నావు అంటే ఇంట్లో ఉన్నదే ఇడ్లీయో అట్టో ఏదో ఒకటి తినేసి gym కి వస్తున్నాను. సో వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నావు, gym నుంచి వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నావు? gym నుంచి వెళ్ళిన తర్వాత ఎగ్స్ తింటున్నా అన్న, రెండు అన్నాడు. రెండు ఎగ్స్ తింటున్నాను. తర్వాత ఏం చేస్తున్నాను? మధ్యాహ్నం భోజనం తింటున్నాను అన్న. ఏం తింటున్నావు భోజనంలో అన్న. ఇంట్లో ఉన్నదే అన్న, వైట్ రైస్, పప్పు, లేకపోతే ఏదైనా చికెన్ కర్రీ సంథింగ్ ఏదో ఒకటి తీసుకుంటున్నాను. మళ్ళీ సాయంత్రం ఏం చేస్తున్నావు అన్న. సో రెగ్యులర్ అన్న ఏదో ఒక స్ట్రీట్ food, మనది విజయవాడ కాబట్టి పునుగులు ఫేమస్ కాబట్టి సాయంత్రం పునుగులు తింటా అన్నాను. తర్వాత మన నైట్కి ఏం చేస్తావు అన్న. సో నైట్కి ఏం చేస్తానంటే, సో మధ్యాహ్నం ఉన్న రైస్ ఉంటే అదే తినేస్తాం, లేదు మధ్యాహ్నం రైస్ మిగలపోతే కనుక సాయంత్రం ఏదన్నా టిఫిన్ చేస్తానండి. ఓకే, సో నేను చెప్పాను టిప్ ఏంటంటే ఇట్లా నువ్వు జీవితాంతం చేసినా ఎటువంటి యూజ్ ఉండదు. సో ఎందుకోసమనంటే బాడీ రెడీ అవ్వాలని అంటే దానికి ఏం కావాలో తెలుసుకోగలగాలి. సో ఒకసారి ప్రశాంతంగా కూర్చొని ఎవరన్నా అంటారు fitnessకి సంబంధించిన రిలేటెడ్గా ఉండేవాళ్ళు కొన్ని బాడ్ కట్స్ ఉంటాయి, లేదంటే వాళ్ళ బుక్స్ ఉంటాయి, లేదా వాళ్ళ ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఇట్లాంటివి ఒకసారి చూడు. చూస్తే వాళ్ళు ఏం చెప్తున్నారో నీకు క్లారిటీ వస్తుంది. ఏ వ్యక్తి కూడా sugar item, sugar in the sense నువ్వు వైట్ రైస్ తిన్నా షుగరే, కూల్ డ్రింక్ తాగినా షుగరే, స్వీట్ తిన్నా షుగరే. షుగర్ అంటే తెల్లగా ఉండే మనం టీ కాఫీలో వేసుకునేదే కాదు. షుగర్ చాలామంది చాలా సెలబ్రిటీస్ చాలా తక్కువ ఇస్తారు. వాళ్ళు ఎందుకే అంత యంగ్గా వాళ్ళు ఫిట్గా ఉండడానికి కారణం ఏంటంటే షుగర్ చాలా తక్కువ మంది ఇస్తారు. సో మనం gym లో రీసెంట్గానే నేను ఒక రీల్లో చూశాను, శృతి మందన సారీ శృతి మందానమ్మ బ్రాండ్ అంబాసిడర్, సో ఆమె పేరు వచ్చేసింది. సో పుష్ప సినిమాలో హీరోయిన్ ఉంది కదా, తను gym లో ఎవరిదో కోచ్ది బర్త్డే అయితే సెలబ్రేట్ చేస్తే అట్లీస్ట్ కేక్ పెడుతుంటే దాన్ని కట్ట టచ్ కూడా చేయలేదు, అంటే తిన్న కూడా తినలేదు. అంటే వాళ్ళంత అవేర్నెస్గా ఉంటారు. కేక్ మనమైతే కేక్ ఉంది మిగిలిపోతే హాఫ్ కేక్ హాఫ్ కేక్ అయినా తినేస్తాం. సో మనం అవేర్నెస్ మీద ఉండాలి. అంటే ఒకళ్ళు చెప్తే అయ్యేది కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను fitness ట్రైనర్ని కాదు, అంటే gym కోచ్ని కాదు. సో ఏం తినాలి ఏంటి అనేది నేర్పిస్తాను. సో నా పని అది. అలా అని నీకేం తినాలి ఏంటి నేను ఇప్పుడు నేర్పించను. ఎందుకనంటే నీకు నువ్వుగా అవేర్నెస్గా ఉంటే సో ఇది ఎక్కడ దొరుకుతుంది అని రీసెర్చ్ చేయడం మొదలు పెడితే అది హెర్బల్ లైఫ్లో దొరుకుతుంది అని నేను చెప్పగలను. ఫర్ ఎగ్జాంపుల్ అమైనో యాసిడ్స్ కావాలి, ఇప్పుడు నేను చెప్ప కొన్ని బుక్స్ లేకపోతే సెలబ్రిటీస్ చెప్పే ఏవైతే ఉన్నాయో పదాలు వింటావు కదా, ప్రోటీన్ అమైనో యాసిడ్స్ ఇట్లాంటివి ఇవ్వాలి అని చెప్పి వింటావు కదా, అవి ఎక్కడ దొరుకుతాయి అని అంటే సో నేను రికమెండ్ చేస్తాను. ఎందుకంటే best nutrition company in the world, ప్రపంచంలో హెర్బల్ లైఫ్ మించిన nutrition కంపెనీ ఇంకోటి లేదు కాబట్టి. అలా కాకుండా ఇప్పుడు నేను దీన్ని చెప్పానంటే అది నేను మార్కెటింగ్ చేసినట్టు ఉంటుంది, నాకు అది ఇష్టం లేదు. ఎందుకంటే నేను చెప్పను కూడా దాని గురించి. నువ్వేం తాగు అడిగారు, రోజు నువ్వు gym తెచ్చుకొని తాగుతున్నావు కదా, అది నేను కూడా తాగొచ్చా? ముందు అవేర్నెస్ అవ్వు, ఫస్ట్ బాడీకి ఏం కావాలి, ఎంత స్లీప్ ఉండాలి, ఎంత వాటర్ తాగాలి, ఇవన్నీ అవేర్నెస్ వచ్చిన తర్వాత ఆ తర్వాత నన్ను అడుగు. సో డెఫినెట్లీ నీకు నేను హెల్ప్ చేస్తాను. ఇప్పుడు నేను హెల్ప్ చేసినట్లు ఉండదు, ఇప్పుడు నా ఏదైతే ప్రొడక్ట్ ఉందో అది అమ్ముకున్నట్లు ఉంటుంది, అది నాకు ఇష్టం లేదు, అది నేను చేయను కూడా. నీకు నువ్వుగా అది కావాలి అనుకుంటే సో డెఫినెట్లీ నేను హెల్ప్ చేస్తానని చెప్పాను. సో ఇట్లా నేను కూడా స్టార్టింగ్లో నన్ను అడిగాడు, నువ్వేం చేసావు అన్న స్టార్టింగ్లో మరి బిగ్ బిగినర్ మిస్టేక్స్ అని అంటే, నేను ఆల్రెడీ సమ్ ప్రొఫెషన్ ఉన్నప్పుడే నేను gym కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. సో నేను అప్పటికి ఐడియల్ వెయిట్లోనే ఉన్నాను, ideal weight, ideal fat, ideal muscle, so ideal body age అన్నీ ఐడియల్లోనే ఉన్నాయి. ఎందుకంటే నేను ఆల్రెడీ పదిహేను కిలోలు బరువు తగ్గున్నాను కదా. సో ఆల్రెడీ అప్పటికే నేను త్రీ ఇయర్స్ నుంచి టూ థౌజండ్ నైన్లో నేను షేక్ తాగడం మొదలు పెడితే టూ థౌజండ్ థర్టీన్లో నేను gym కి వెళ్ళడం మొదలుపెట్టాను. సో ఈ గ్యాప్ అంతా కూడా సో నేను షేక్ తాగుతూనే ఉన్నాను, టూ టైమ్స్ తాగుతూ ఉన్నాను, ఇన్ కేస్ మిస్ అయినా కానీ వన్ టైం అయినా షేక్ తాగుతూనే ఉన్నాను. సో నా బాడీకి కావాల్సిన ప్రాపర్ nutrition అందుతూనే ఉంది. సో gym కి వెళ్ళినా కూడా నేను సేమ్ అదే రెగ్యులర్ చేశాను. నేను పొద్దున్న పూట ఇడ్లీ దోశ తిన్నాను. సో టూ థౌజండ్ నైన్లో నేను ఆపేసాను, టూ థౌజండ్ నైన్ ఫిబ్రవరిలో నేను స్టార్ట్ చేసింది. సో అప్పటి నుంచి కూడా నేను లైక్ ఇడ్లీ దోశ తినలే ఇప్పుడు వాటికి, మార్నింగ్ టైం కంపల్సరీ షేకే తీసుకుంటా ఉన్నాను. పొద్దున పూట morning time Herbalife nutrition shake మిక్సే తీసుకుంటా ఉన్నాను. సో gym కి వెళ్ళే ముందు కూడా సో నేను షేక్ తాగే వెళ్ళాను. gym నుంచి వచ్చిన తర్వాత అప్పటికి రీబిల్డ్ స్ట్రెంత్ అనేది ట్వంటీ ఫోర్ ప్రొడక్ట్స్ లాంచ్ అవ్వలేదు, twenty four twenty four brand మాత్రమే లాంచ్ అయ్యింది. అంటే Herbalife twenty four products వస్తాయి అని బ్రాండ్ లాంచ్ అయింది కానీ ప్రొడక్ట్స్ లాంచ్ అవ్వలేదు. సో యూఎస్లోనే ఉండే ప్రొడక్ట్స్.
సో నేను హెర్బలైఫ్ షేకే ప్రోటీన్ ఏవైతే పర్సనలైజ్ ప్రోటీన్ పౌడర్ అని ఉంటుంది, సో అదే మిక్స్ చేసుకొని తీసుకునేవాడిని. సో తమ్ముడు ఇట్లానే నేను రెగ్యులర్గా మా ఏవైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో వాటితోనే నేను మేనేజ్ చేసుకునేవాడిని. సో కామన్గా ఏవైతే food ఉందో ఆ ఫుడ్లోనే చాలా వాటికి కార్బ్స్ తగ్గించేసి ప్రోటీన్ ఇంటేక్ నాకు ఎంత కావాలో అంత తీసుకుంటూ ఉండేవాడిని. సో హ్యాపీ, నా బాడీకి కావాల్సిన ఏవైతే అవన్నీ ఇస్తున్నాను కాబట్టి. సో నేను హెల్తీగా త్రీ మంత్స్లోనే, విత్ ఇన్ త్రీ మంత్స్లో, అప్పుడు నేను gym స్టార్ట్ చేసేటప్పుడు ట్వంటీ ఉన్న పర్సంటేజ్, ట్వంటీ ట్వంటీ వన్ ఉన్న పర్సంటేజ్, నేను ఎప్పుడైతే exercise మొదలుపెట్టి ఇంకా fatloss అవ్వాలి, నేను వెయిట్ లాస్ అవ్వకూడదు, వెయిట్ లాస్ అయితే ఇంకా ఇంకా లీన్ అయిపోతూ ఉంటాం. సో నేను సిక్స్టీన్ పర్సెంట్ బాడీ ఫ్యాట్కి తెచ్చుకున్నాను. అది సిక్స్టీన్ పర్సెంట్ బాడీ ఫ్యాట్ ఉంటే అప్పుడు నాకు యాప్స్ విజిబుల్ అయ్యాయి, అప్పుడు నాకు బయటికి కనిపించాయి యాప్స్ అనేవి. ఎప్పుడైతే మళ్ళీ సిక్స్టీన్ పర్సెంట్ నేను ట్రై చేస్తున్నాను, ఇప్పుడు ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉంది body fat. So twenty four percent నుంచి సిక్స్టీన్ పర్సెంట్కి రావాలి, తీసుకొస్తాను ఖచ్చితంగా. సో అలాగా తనకి చెప్పాను, ఇట్లాగా నేనేం స్టార్టింగ్లో మిస్టేక్ చేయలేదు, బట్ కాకపోతే exercise చేయటం పద్ధతి ఫార్మేట్ ఏదైతే ఉందో త్రూ పర్సనల్ ట్రైనర్తో నేను నేర్చుకున్నాను. Exercise ఎలా చేయాలి, ఏంటి, ఏ ఫార్మేట్లో ఎన్ని ఎన్ని రిపిటేషన్స్ చేయాలి, వెయిట్ ఎక్కువతో చేయాలా తక్కువతో చేయాలా లేకపోతే ఎక్కువ సార్లు చేయాలా అనేది అది నేర్చుకున్నాను. సో దాంతో నేను కొన్ని హెర్బల్ లైఫ్ కోచెస్ ఉన్నాయి, వాళ్ళ పేజెస్ ఫాలో అవుతూ వాళ్ళు ఏం తీసుకుంటారు ఏంటి అనేది నేర్చుకొని సో నేను నేర్చుకున్నాను దీని గురించి.